కొన్ని సినిమాలు చూసినప్పుడు ఏ హీరో అభిమానులైనా సరే ఆ సినిమాకి అభిమానులైపోతారు. ఇలాంటి సినిమా మన హీరోకి పడితే సరిగ్గా ఉంటుంది అని మరికొంతమంది వీరాభిమానులు అనుకుంటారు. ఇంకొంతమంది సినిమా అభిమానులు ఈ సినిమాకి హీరోకి కరెక్ట్గా సెట్ అయింది అని కూడా అనుకుంటారు. అలా అందరి మనసులో ఉన్న సినిమా gang leader. ఆ సినిమా చూసినప్పుడు ఈ సినిమాలో చిరంజీవి గారు తప్ప మరెవ్వరూ చేయలేరు ఈ కథ, చిరంజీవి గారికి మాత్రమే సరిపోతుంది అని ప్రతి అభిమాని అనుకుంటాడు. ఎనభై నుండి తొంభై మధ్య దశకంలో చిరంజీవి గారి డాన్స్లు, ఫైట్లు ప్రేక్షకులను పిచ్చెక్కించేవి. ఆ టైంలో చిరంజీవి గారి ఇమేజ్ని అమాంతం పెంచేసింది ఈ సినిమా gang leader. ఈ సినిమాలో చిరంజీవి గారి ఫైట్లకు, డాన్స్లకు, స్టైల్కి ఒక మేనియానే పట్టుకుంది. చిరంజీవి డాన్స్లో వేగానికి ఆ రోజులలో కుర్రకారు వెర్రెత్తిపోయేవారు. ఆయనలాగా డాన్స్ చేయాలని ఎంతగానో ప్రయత్నించారు. ఆయనలాగా డాన్సులు చేస్తూ సినిమా రంగం వైపు కూడా పరుగులు తీశారు. అంత క్రేజ్ క్రియేట్ చేశారు మెగాస్టార్. ఈ సినిమాలో చిరంజీవి మేకోవర్కు ఒక స్పెషల్ క్రేజ్ క్రియేట్ అయింది. మాసిన గడ్డం, రఫ్ లుక్, షర్ట్ పైన బటన్ విప్పడం ఫ్యాన్స్ ని పిచ్చెక్కించింది. పర్చూరి బ్రదర్స్ రాసిన డైలాగులు జనాల్లోకి ఒక రేంజ్లో వెళ్లిపోయాయి. చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాను అని చిరంజీవి చెప్పే డైలాగ్ ఆంధ్రదేశాన్ని అంతటినీ ఒక ఊపు ఊపేసింది. బాపీ లహరి సంగీతం సినిమాకి ప్రాణం పోసింది. టైటిల్ సాంగ్లోని చిరంజీవి డాన్స్ ఎలా ఉండబోతుందో ముందే చెప్పేశారు. దాంతో ఇక చిరంజీవి డాన్స్లో వచ్చినప్పుడు ఎవ్వరూ సీట్లలో కూర్చోలేదు. అక్కడ పాటల సౌండ్ థియేటర్లలో వచ్చిందా లేక వేరే పని చేస్తుందా అని అన్నట్లుగా అభిమానుల అరుపులు తారాస్థాయికి చేరుకున్నాయి. పోలీస్ స్టేషన్ సీన్లో డీజీపీకి చూపించి వార్నింగ్ ఇచ్చే సీన్ని చూస్తే ప్రేక్షకులు విజిల్స్ వేశారు. సరైన మాస్ సీన్ పడితే థియేటర్లు దద్దరిల్లడం అంటే ఏంటో చూపించారు మెగాస్టార్. అందుకే అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ తనే గ్యాంగ్ లీడర్ అంటే మెగాస్టార్ చిరంజీవి అనేంతగా ఉంటుంది ఆ సినిమా. అంత సూపర్ డూపర్ హిట్ అయిన గ్యాంగ్ లీడర్ వెనకాల ఉన్న కథేంటో మనం ఇప్పుడు తెలుసుకుందామా? మ్యాథ్స్ ఇన్ ఎడిటర్గా మంచి పేరు తెచ్చుకున్న విజయ్ బాపినీడు సినిమాల మీద ఉన్న ఆసక్తితో డబ్బు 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 సినిమాతో దర్శకుడిగా మారారు. ఆ తర్వాత చిరంజీవి హీరోగా పట్నం వచ్చిన పతివ్రతలు, Hero, Khaidi number seven eight six వంటి సినిమాలను తెరకెక్కించారు. Khaidi number seven eight six cinema టైంలో చిరంజీవి ఇంకొక సినిమా చేస్తాను అని బాపినీడికి మాటిచ్చారట. ఆ తర్వాత సినిమా చేస్తాను అని బాపినీడికి చెప్పి కబురు పంపించారు. బాపినీడు కథ తీసుకొచ్చి చిరంజీవి గారికి వినిపించారు. ఆ కథాంశంతో ఇప్పటిదాకా చాలా సినిమాలు వచ్చాయి. ఇది అంత పెద్దగా ఆడదు, ఈ సినిమా నేను చెయ్యను అని సున్నితంగా తిరస్కరించారట మెగాస్టార్ చిరంజీవి గారు. అలా అనేసరికి గారికి ఏం చేయాలో అర్థం కాలేదట. ఆ తర్వాత ఒకసారి ఒక హోటల్లో పర్చూరి బ్రదర్స్ని కలిశారట బాపినీడు. చిరంజీవితో సినిమా తీస్తున్నాను అని చెప్పారట. అవునా అని వారు సంతోషించేలోపే నేను కథ చెప్పాను, ఆయనకి నచ్చలేదు అని బాధపడ్డారట. ఏం కథ, మాకు ఒకసారి చెప్తారా అని అడిగారట ఆ బ్రదర్స్. బాపినీడు చిరంజీవి గారికి చెప్పిన కథని పర్చూరి బ్రదర్స్కి వినిపించారు. మాకు మూడు రోజుల టైం ఇవ్వండి, ఈ కథకి ఏం చేయాలో నేను చేస్తాను అని చెప్పారట. ఆ తర్వాత పర్చూరి బ్రదర్స్ చిరంజీవి గారికి ఫోన్ చేసి, మొన్న నీకు బాపినీడు ఒక కథ చెప్పారు కదా, ఆ కథ ఇప్పుడు మేము మీకు వినిపిస్తాను, ఒకసారి వినండి అని అన్నారట. ఒకసారి విన్నా కదా, మళ్ళీ వింటే ఏముంటుంది, వద్దులేండి అని చిరంజీవి గారు అన్నారట. అయినా సరే పర్చూరి బ్రదర్స్ వదల్లేదట. మళ్లీ అడిగి ఒప్పించారు. ఈసారి బాపినీడు గారు చెప్పిన కథని పర్చూరి బ్రదర్స్ చిరంజీవి గారికి వినిపించేశారు. ఆ కథకి కొన్ని మార్పులు చేర్పులు చేశారు. విజయశాంతి క్లైమాక్స్, హీరో గ్యాంగ్ చనిపోకుండా ఉండటం, జైల్లో కైకాల సత్యనారాయణ గారిని కలవటం, ఇవన్నీ కూడా పర్చూరి బ్రదర్స్ కొత్తగా సృష్టించారు. దీంతో చిరంజీవికి కథ బాగా నచ్చింది. ఆ టైంలో చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాను అన్న డైలాగ్ కూడా పుట్టిందట. ఇలా ముందు వద్దు అనుకున్న కథని చిరంజీవి ఓకే చేశారు. ఇక అప్పట్నుంచి రిజెక్ట్ చేసిన కథలకు రిపీట్ చేసే పనిని ఇండస్ట్రీ మొత్తం పర్చూరి బ్రదర్స్కి అప్పగించిందట. కథ అంతా రెడీ చేశారు కదా, కథని క్యాసెట్గా కూడా రెడీ చేసి విడుదల చేశారు. చిరంజీవి స్టేట్ రౌడీ సినిమాకి మ్యూజిక్ అందించిన బప్పిలహరిని బాంబే నుంచి పిలిపించారు. ఆయన ఒకే ఒక్క రోజులో పాటలు అన్నిటికీ ట్యూన్ చేశారు. ఆరు పాటలను ఒకటి వేటూరి, మిగతావి భువనచందర్ రాశారు. ఈ ఐదు పాటలను కూడా భువనచంద్రే ఒకే ఒక్క రాత్రిలో హైదరాబాద్ మెట్రో ట్రైన్ ఎక్కి పొద్దున విజయవాడలో దిగేలోపే పూర్తి చేశారు. హీరోయిన్గా ముందు భానుప్రియ అనుకున్నారు. తర్వాత విజయశాంతిని సెలెక్ట్ చేశారు. అప్పటికే మెగాస్టార్ చిరంజీవి, విజయశాంతి ఎన్నో సినిమాల్లో కలిసి నటించారు. ఒక దశలో చిరంజీవి గారి అన్నయ్య పాత్రలో కృష్ణంరాజు కాని అనుకున్నారు. తర్వాత మురళీమోహన్ గారిని ఫైనల్ చేశారు. విలన్గా రావు గోపాలరావు గారిని, మరో అన్నయ్య శరత్ కుమార్ని, సుమలత, నిర్మల ఇలా మిగతా పాత్రలన్నింటినీ ఎంచుకున్నారు. ఇందులో తనది మధ్యతరగతి పాత్ర అని తెలియగానే చిరంజీవి గారు తన కాస్ట్యూమ్ డిజైనర్ని పిలిచి, నాకు దీంట్లో క్యాస్లీ డ్రెస్లు అక్కర్లేదు, కాటన్ షర్ట్లు, షర్ట్ జీన్స్ కావాలి అని అని చెప్పారట. Gang leader cinema shooting Hyderabad, విజయవాడలో జరిగింది. రెండు పాటల్ని ఊటీలో చిత్రీకరించారు. టప్పు టప్పు టపూరి పాట చిత్రీకరిస్తున్నప్పుడు విజయశాంతి గారికి కర్తవ్యం సినిమా కానీ నేషనల్ అవార్డు ప్రకటించారు. యూనిట్ సభ్యులందరూ ఆవిడికి అభినందనలు తెలియజేశారు. సినిమా పూర్తయిన తర్వాత చెన్నైలోని దేవి శ్రీదేవి ప్రివ్యూ థియేటర్లో చిరంజీవి గారు, బాపినీడు, అల్లు అరవింద్ సినిమా చూశారు. సినిమా చూశాక చిరంజీవి గారు ఏమీ మాట్లాడకుండా వెళ్లిపోయారట.
అల్లు అరవింద్ లెంగ్త్ ఎక్కువైంది అని చెప్పారట. కాకినాయుడు గారు ఆ రాత్రంతా ఎడిటింగ్ థియేటర్లో కూర్చుని ఎడిటర్ త్రినాథ్తో కలిసి రెండు వేల అడుగులు తగ్గించారట. తరువాత రోజు చిరంజీవి గారిని కలిసి తగ్గించాలి, దానిని తగ్గట్టు మళ్లీ డబ్బింగ్ చెప్పమని అడిగారట. దాంతో ఈ సినిమాకి చిరంజీవి గారు రెండోసారి డబ్బింగ్ చెప్పారట. బప్పిలాహిరి ట్యూన్స్ మాత్రమే ఇచ్చారు. నేపథ్య సంగీతం అంతా సాలూరి వాసురావు గారు నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే తొమ్మిదిన gang leader release అయింది. క్లాస్ మాస్ అనే తేడా కూడా లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించింది. అల్లరి చిల్లరగా తిరిగే ఒక మధ్యతరగతి యువకుడు చెల్లా చెదరైపోతున్న తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి తీసుకున్న బాధ్యత, తన అన్నను చంపిన వారి మీద పగ తీర్చుకోవడం కోసం దాంట్లో మెగాస్టార్ చూపించిన యాక్షన్ ఔరా అనిపించాయి. రావు గోపాలరావు గారి విలనిజం కన్నాంబాకి ఎక్కువ కాంచనాలకి తక్కువ అన్నట్లుగా ఎక్కువ తక్కువ ఉపమానాలతో థియేటర్ అంతా హోరెత్తించారు. మెగాస్టార్ గారి వేసుకున్న షర్ట్లకు మంచి క్రేజ్ వచ్చింది. గ్యాంగ్ లీడర్ షర్ట్లు అంటూ మార్కెట్లో అనేక రకాల మోడల్స్ వచ్చాయి. ఈ సినిమాకి లోక్ సింగ్ సినిమాటోగ్రఫీగా పనిచేశారు. మా సినిమాలకు ఫోటోగ్రఫీ ఎలా చేయాలో తెలుగు ప్రేక్షకులకు కూడా చూపించేశారు. ఆరు పాటలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. టైటిల్ సాంగ్ అయితే ప్రేక్షకులకి, మెగాస్టార్ అభిమానులకి పండగిచ్చింది. దీనికి ప్రభుదేవ నటించిన డాన్స్ మరో మంచి అసెట్ గా నిలిచింది. మొదటి రోజు నుంచే హిట్ టాక్ సొంతం చేసుకుంది. చిరంజీవితో పోటీ పడి నటించిన విజయశాంతి గారు చిరంజీవి గారి వన్ మ్యాన్ షోతో యాభై ఐదు సెంటర్లలో వంద రోజులు పూర్తి చేసుకుంది ఈ గ్యాంగ్ లీడర్. హైదరాబాద్ సులోచన థియేటర్లో నూట అరవై ఐదు రోజులు పూర్తి చేసుకుంది. మెగాస్టార్ గారి పుట్టినరోజు ఆగస్టు ఇరవై రెండవ తేదీన హైదరాబాద్, విజయవాడ, కాకినాడలో వంద రోజుల ఫంక్షన్ని ఘనంగా నిర్వహించారు. గ్యాంగ్ లీడర్ పేరుతో తమిళంలో కూడా రిలీజ్ చేశారు. అక్కడ ఘన విజయం సాధించింది. ఆ తర్వాత కూడా చిరంజీవి గారి సినిమాలను తమిళ్, కన్నడ వర్షన్లో రిలీజ్ చేయడానికి గ్యాంగ్ లీడర్ పునాది అని చెప్పొచ్చు. ఇలా గ్యాంగ్ లీడర్ మెగాస్టార్ హిట్ చరిత్రలోనే ఒక మైల్ స్టోన్గా నిలిచిపోయి తెలుగు సినీ పరిశ్రమకి మెగాస్టార్ చిరంజీవిని గ్యాంగ్ లీడర్ని చేసింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.